ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో ఆధిక్యంలోకి వెళ్లేందుకు వచ్చిన గోల్డెన్ ఛాన్స్ని team india చేజార్చుకుంది. లార్డ్స్ వేదికగా తీవ్ర ఉత్కంఠ రేపిన మూడో టెస్టులో team india వాళ్ళు 22 పరుగుల స్వల్ప తేడాతో ఇంగ్లాండ్ చేతిలో ఓటమి పాలయ్యారు. టైలెండర్స్ జస్ప్రీత్ బుమ్రా ఇంకా మహమ్మద్ సిరాజ్లతో కలిసి జడేజా ఒంటరి పోరాటం చేసినా ఫలితం లేకపోయింది. 193 పరుగుల స్వల్ప లక్ష్య ఛేదనలో team india 170 పరుగులకే ఆలౌట్ అయ్యింది. రెండో ఇన్నింగ్స్లో కేఎల్ రాహుల్, జడేజా తప్ప మిగతా బ్యాటర్స్ అంతా నిరాశపరిచారు. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే తొలి 2 టెస్టుల్లో దుమ్మురేపిన team india బ్యాటర్స్ ఈ టెస్టులో మాత్రం చేతులెత్తేశారు. ఫలితంగా ఈ 5 టెస్టుల సిరీస్లో ఇంగ్లాండ్ 2-1తో ఆధిక్యంలోకి చేరుకుంది. ఇదిలా ఉండగా ఇరు జట్ల మధ్య నాలుగో టెస్టు మాంచెస్టర్ వేదికగా జూలై 23 నుంచి 27 వరకు జరగబోతుంది. మరి లార్డ్స్ టెస్ట్ ఓటమి నేపథ్యంలో నాలుగో టెస్టులో team india కొన్ని మార్పులు చేయబోతుంది. అంతేకాదు, మూడో టెస్టులో గెలిచిన ఇంగ్లాండ్ టీంలో కూడా ఒక కీలక మార్పు చోటు చేసుకునే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇంగ్లాండ్ కీ బౌలర్ అయిన షోయబ్ బషీర్కి మూడో టెస్టులో గాయమైంది. దాంతో షోయబ్ బషీర్ ఈ 5 టెస్టుల సిరీస్లో భాగంగా మిగిలిన లాస్ట్ 2 టెస్టులకి రూల్డ్ అవుట్ అయ్యాడు. మరిప్పుడు నాలుగో టెస్టులో ఇంగ్లాండ్తో తలపడబోయే team india ప్లేయింగ్ కాంబినేషన్ విషయానికొస్తే, మూడో టెస్టు ఓటమి నేపథ్యంలో నాలుగో టెస్టులో team india కొన్ని కీలక మార్పులు చేయబోతుంది. ఇందులో మొదటిగా వరుసగా 3 టెస్టుల్లో విఫలమైన కరుణ్ నాయర్పై వేటు పడే ఛాన్స్ కనిపిస్తుంది. డియర్ క్రికెట్ ఒక్క ఛాన్స్ అంటూ సోషల్ మీడియా వేదికగా వేడుకున్న కరుణ్ నాయర్ 6 అవకాశాలని వృధా చేసుకున్నాడు. 3 టెస్టు మ్యాచ్ల్లో కూడా 20+ స్కోర్తోనే తీవ్రంగా నిరాశపరిచాడు. అద్భుతమైన ఆరంభాల్ని అందుకున్న వాటిని భారీ స్కోర్స్గా మలచడంలో కరుణ్ నాయర్ విఫలమయ్యాడు. ఈ క్రమంలోనే మాంచెస్టర్ టెస్టు నుంచి కరుణ్ నాయర్ని తప్పించి సాయి సుదర్శన్ లేదా అభిమన్యు ఈశ్వరన్లో ఒక్కరిని ఆడించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మొదటి టెస్టులో ఫెయిల్ అయిన సాయి సుదర్శన్ని 2, 3 టెస్టుల్లో ఆడించలేదు. కొంతమంది మాజీలు, దిగ్గజాలు సైతం మొదటి టెస్టులో చూసి సాయి సుదర్శన్ని ఎలా తప్పిస్తారని విమర్శలు కూడా గుప్పించారు. ఈ నేపథ్యంలోనే నాలుగో టెస్టుకి కరుణ్ నాయర్ని తప్పించి సాయి సుదర్శన్కి ఒక ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా team india వాళ్ళకి రానున్న 2 టెస్టులు చాలా కీలకం కాబట్టి అభిమన్యు ఈశ్వరన్ని కూడా జట్టులోకి తీసుకోవచ్చు. ఆ తర్వాత లార్డ్స్ టెస్టులో వికెట్ కీపింగ్ చేస్తూ గాయపడిన రిషబ్ పంత్ నాలుగో టెస్టు ఆడటంపై సందేహాలు నెలకొన్నాయి. గాయం కారణంగా కేవలం బ్యాటింగ్కి మాత్రమే పరిమితమైన రిషబ్ పంత్ రెండో ఇన్నింగ్స్లో స్వేచ్ఛగా బ్యాటింగ్ చేయలేకపోయాడు. చేతి నొప్పితో బ్యాటింగ్ చేసేందుకు బాగా ఇబ్బంది పడ్డాడు. ఒక చేతితో ఆడే ప్రయత్నం చేసి రిషబ్ పంత్ వికెట్ పారేసుకున్నాడు. అయితే wicket keeper batter Rishabh Pant మాంచెస్టర్లో జరిగే నాలుగో టెస్టు మ్యాచ్లో అందుబాటులో ఉంటాడో లేదో team India captain Shubman Gill update ఇచ్చాడు. మూడో టెస్టు ముగిసిన అనంతరం సోమవారం నాడు గిల్ మాట్లాడుతూ రిషబ్ పంత్ తర్వాత టెస్ట్ ఆడేందుకు ఫిట్గా ఉంటాడని ఆశాభావం వ్యక్తం చేశాడు. shubman gill మాట్లాడుతూ రిషబ్ పంత్ స్కానింగ్ కోసం వెళ్లాడు. పెద్ద గాయం కాలేదని స్కానింగ్లో తేలింది. కాస్త విశ్రాంతి తీసుకొని మాంచెస్టర్లో జరిగే నాలుగో టెస్టుకి రిషబ్ పంత్ ఫిట్గా ఉంటాడు.
ఎలాగో నాలుగో టెస్ట్కి 8 రోజుల పాటు లాంగ్ గ్యాప్ లభించింది. అప్పటికల్లా రిషబ్ పంత్ ఈ చిన్న గాయం నుంచి కోలుకొని ఫిట్గా ఉంటాడని నా అభిప్రాయమని shubman gill పేర్కొన్నాడు. కాబట్టి నాలుగో టెస్టుకి రిషబ్ పంత్ ఫిట్గా ఉంటే అతనే బరిలోకి దిగుతాడు. లేదంటే రిషబ్ పంత్ స్థానంలో ధ్రువ్ జురేల్ జట్టులోకి వస్తాడు. ఇక మిగతా బ్యాటింగ్ లైనప్లో పెద్దగా మార్పులేమీ ఉండవు. ఫ్లాట్ వికెట్స్పై చెలరేగిన shubman gill ఇంకా యశస్వి జైస్వాల్ కాస్త స్వింగ్కి అనుకూలించే వికెట్పై తేలిపోయారు. కాబట్టి ఈ ఇద్దరు నెక్స్ట్ టెస్ట్ మ్యాచ్లో బాధ్యతాయుతంగా ఆడాలి. వీటన్నిటికంటే ఫ్యాన్స్కి ఒకే ఒక క్వశ్చన్ వెంటాడుతుంది, అదే జస్ప్రీత్ బుమ్రా అవైలబిలిటీ. వర్క్లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా జస్ప్రీత్ బుమ్రాకి రెండో టెస్ట్లో రెస్ట్ ఇచ్చారు. మరిప్పుడు మూడో టెస్ట్లో ఎలాగో బుమ్రా ఆడాడు కాబట్టి నాలుగో టెస్ట్లో బుమ్రా ఆడతాడా లేదా అన్నది క్లారిటీ లేదు. అయితే రెండో టెస్టులో team india బుమ్రా లేకుండానే గెలుపొందింది. అలా చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రాకి team india మేనేజ్మెంట్ రెస్ట్ ఇవ్వచ్చు. అలా కాకుండా టీమిండియాకి నాలుగో టెస్ట్ చాలా ముఖ్యం కాబట్టి జస్ప్రీత్ బుమ్రాని ఆడించే ఛాన్స్ ఉంది. పైగా నాలుగో టెస్ట్కి ఎక్కువ గ్యాప్ కూడా దొరికింది. లేదు వర్క్లోడ్ మేనేజ్మెంట్ ఖచ్చితంగా చేయాలనుకుంటే మాంచెస్టర్ టెస్ట్ నుంచి బుమ్రాకి రెస్ట్ ఇచ్చి ఆఖరి మ్యాచ్ ఆడించే ఛాన్స్ ఉంది. ఒకవేళ బుమ్రా దూరమైతే అతని స్థానంలో అర్షదీప్ సింగ్ బరిలోకి దిగుతాడు. ఇక మిగిలిన వాళ్ళు సిరాజ్ ఇంకా ఆకాష్ దీప్ కొనసాగుతారు. వీళ్ళతో పాటు స్పిన్ ఆల్రౌండర్స్గా వాషింగ్టన్ సుందర్ ఇంకా జడేజా అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ఉంటారు. ఈ క్రమంలోనే కుల్దీప్ యాదవ్ ఈ టెస్ట్ సిరీస్కి బెంచ్కే పరిమితం అవ్వబోతున్నాడు. మరి ఇంగ్లాండ్ వాళ్ళతో నాలుగో టెస్ట్లో తలపడబోయే team india playing 11 అంచనా చూసుకుంటే యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్ లేదా అభిమన్యు ఈశ్వరన్, shubman gill, రిషబ్ పంత్, నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్, ఆకాష్ దీప్, మొహమ్మద్ సిరాజ్ ఇంకా అర్షదీప్ సింగ్. ఈ నాలుగో టెస్ట్లో గెలవడం ఇరు జట్లకి చాలా ముఖ్యము. ఇంగ్లాండ్ కంటే ఈ నాలుగో టెస్ట్లో విజయం సాధించడం టీమిండియాకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ నాలుగో టెస్ట్లో ఇంగ్లాండ్ గనక గెలిస్తే 3-1తో సిరీస్ని కైవసం చేసుకుంటుంది. అలా కాకుండా team india గనక గెలిస్తే సిరీస్ సమమవుతుంది. అప్పుడు ఐదో టెస్ట్లో గెలిచి సిరీస్ని ఎవరైనా కైవసం చేసుకోవచ్చు. ఇంతకీ మీరేమంటారు? నాలుగో టెస్ట్కి team india ఏ ప్లేయింగ్ 11తో బరిలోకి దిగితే బాగుంటుంది? కమెంట్స్లో తెలపండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మన సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.